తెలంగాణ రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. గులాబీ పార్టీకి వరుస దెబ్బలు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు. తాజాగా ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గులాబీ పార్టీ ఏకైక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరారు. కొంతకాలంగా వెంకట్రావు కాంగ్రెస్లో చేరటం పైన ప్రచారం సాగుతోంది. ఆయన ఖండిస్తూ వచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. భద్రాచలం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన హస్తం గుట్టికి చేరారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువాను కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ కీలక నేత పాలేరు ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అనుచరుడిగా ఉన్న తెల్లం వెంకట్రావు గత రాత్రి తుక్కుగూడలో కాంగ్రెస్ నిర్వహించిన జనజాతర సభలోనే రాహుల్ సమక్షంలోనే పార్టీలో చేరినప్పటికీ నేడు సీఎం రేవంత్ను కలిశారు. ఈ సందర్భంగా పార్టీ కండువాను కప్పి సాదరంగా రేవంత్ ఆహ్వానించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాల్లో భద్రాచలం నియోజకవర్గం మినహా తొమ్మిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. భద్రాచలం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి తెల్లం వెంకట్రావు విజయం సాధించారు. అయితే గెలిచిన నాటి నుంచి ఆయన కాంగ్రెస్ నేతలతోనే సఖ్యతగా ఉంటూ వస్తున్నారు. గతంలో పొంగులేటితో కలిసి సీఎం రేవంత్ రెడ్డితోనూ తెల్లం వెంకట్రావు భేటీ అయ్యారు. ఇప్పటికే పలువురు ప్రజా ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ లో చేరుతున్నారు. ఇప్పటికే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam శ్రీహరిలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా మరో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరటంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరికొందరు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు ఎన్నికల సమయంలో వరుసగా తగులుతున్న దెబ్బలతో బీఆర్ఎస్ ఏ రకంగా ముందుకు వెళ్తుందనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది.